తెలుగుదేశం బీజేపీ జనసేన నాయకులు కార్యకర్తలు మీ అందరికీ చేతులెత్తి నమస్కారం ఈరోజు నన్ను ఎంపీగా ప్రశాంతిని ఎమ్మెల్యేగా మాకు ఈ అవకాశం ఇచ్చిన చంద్రబాబు నాయుడు గారికి కూడా చేతులు ఎత్తి నమస్కారం మీ అందరి ముందు ఈరోజు ఇంత మెజారిటీతో గెలిచి మీ అందరినీ చూస్తుంటే కూడా ప్రతి ఒక్కరూ కష్టపడ్డారు ప్రతి ఒక్కరూ కష్టమే ఈరోజు మా మెజారిటీ కూడా కష్టపడకపోతే ఈరోజు ఈ పరిస్థితులు లేవు మన జిల్లాలో ఇప్పుడే అధ్యక్షుడు అజీజ్ గారు చెప్పినట్టు జిల్లా అధ్యక్షుడు పదికి పది తెలుగుదేశం ఇప్పటికి పార్టీ స్టార్టింగ్ నుంచి ఈ రోజు వరకు లేదు నాకు తెలిసి ఎనిమిది సీట్లు వచ్చినట్టు గుర్తు ఈరోజు పదికి పది మన నెల్లూరు జిల్లా పాత నెల్లూరు జిల్లా సాధించడం అంటే కార్యకర్తల పుణ్యం కార్యకర్తలందరూ కష్టపడి కసిగా ఓటు దగ్గరనే ఓటు వేయించారు వేయిస్తేనే ప్రతి ఒక్కరు కసిగా చేయగలిగితేనే ఈరోజు మనం ఈ సభ ఈరోజు ఆత్మీయ సభ జరుపుకోగలుగుతున్నాం ప్రతి కాన్స్టిట్యువెన్సీ కూడా నాకు తెలిసి కార్యకర్తలు ఇట్నే కష్టపడ్డారు లీడర్లు కూడా అంత మాత్రమే దీనికంటే ఒక కార్యకర్తలు కష్టపడాలంటే లీడర్లు కష్టపడితేనే కార్యకర్తలు కూడా వాళ్ళ కింద లీడర్ల కింద కష్టపడి ఈరోజు అందరినీ ఇక్కడే కాదు స్టేట్ అంతా కూడా ఈ మెజారిటీ రావడం మన దేశంలోనే ఇటువంటి మెజారిటీ ఇంకెప్పుడు కూడా దేశంలోనే చూడబోదు చూడలేము మనము చూడలేము ఢిల్లీకి పోతే మన్నా ప్రతి ఒక్కరూ ఆ మాట్లాడగడమే ఎట్లా మీకు ఇంత మెజారిటీ వచ్చింది ఎందుకంటే అక్కడ వైఎస్ఆర్సీపీ పార్టీ అనేది ఎవరికి తెలియదు జగన్మోహన్ రెడ్డి పార్టీ అంటారు వైఎస్ఆర్సీపీ అనేది చాలా మందికి తెలియదు జగన్మోహన్ రెడ్డి పేరుతో పార్టీ అనేది అందరికీ తెలుసు అక్కడ జగన్మోహన్ రెడ్డి ఎందుకు ఇట్లా అయింది పరిస్థితి అని ప్రతి ఒక్కరూ అడగడమే సరే దానికి ఇప్పుడు సమాధానం చెప్పాల్సిన అవసరం కూడా లేదు ఎందుకంటే మీ ప్రజలే చూపించారు దాని సమాధానం మనం దాని గురించి మాట్లాడాల్సిన అవసరం కూడా లేదు నేను ఒకటి చెప్పాలా కోవిడ్ కాన్స్టివెన్సీ చాలా కష్టమైన కాన్స్టిట్వెన్సీ అని ఈరోజు ఓపెన్గా చెప్తున్నా మీ అందరి ముందు మాకు ఈ టికెట్ కోసం సీనన్నా చాలా సాయం చేశాడు చెప్పాలంటే మేము అడిగినప్పుడు వాళ్ళు కూడా మాతో దినేష్ ఇప్పుడే ఆయన చెప్పినట్టు అన్నా మీరు డౌట్ పర్వాలేదు దినేష్ని చంద్రబాబు నాయుడు ఎట్ట చెప్పాడో అదే పద్ధతిగా చెప్తున్నా ఇప్పుడు మీ అందరి ముందు కూడా అట్టే చూసుకుంటాము మీరేం దాని గురించి ఇది కావాల్సిన మా మేము మా మార్పులు కూడా ఉండవు మాలో ఓన్లీ థింగ్ ఏంటంటే ఇప్పుడే రూపు చెప్పినట్టు సూటిగా ఉంటుంది నాది నేను ఏది ఉన్నా ఉన్నింది ఉన్నట్టు మాట్లాడతాను అది కొంచెం కష్టంగా ఉంటాయి ఆ నిమిషం కానీ లాంగ్ టర్మ్ లో చూస్తే అదే సక్సెస్ఫుల్ అవుతుంది నేను ఈరోజు పార్టీ మారి వచ్చింది కూడా అటువంటి ఇష్యూలోనే చెప్పింది ఒక ఇష్యూలో ఆ ఇష్యూ వేరే విధంగా తీసుకొని దాన్ని నన్ను వేరే విధంగా మాట్లాడారు దాంతో మనం చెప్పింది కరెక్టు కానీ అది నచ్చలేదు దేవుడు దయ వల్ల ఈరోజు దేవుడే నన్ను ఎత్తి ఇటు పక్కన పెట్టడం ఈరోజు మీ అందరి ముందు గెలిచి గెలిచి మీ అందరి ముందు నేను నిలబడగలుగుతున్నాను సీనన్న కోటి చెప్తున్నా దినేష్ నా బిడ్డ లాగానే నేను చూసుకుంటా మీకేం ఇబ్బంది లేదన్నా ఆ రోజు చంద్రబాబు నాయుడు మీ మన మీటింగ్ అయిన తర్వాత నాకు ఇంకోటి చెప్పాడు మీరు మీ భార్యని ఎమ్మెల్యేగా పెట్టుకున్నారు ఆయనకి ఎంత అనుభవం ఉంటే ప్రసన్న గురించి ఒకటే మాట అన్నాడు నాతో ప్రసన్న నోటికి మీరు తట్టుకోగలుగుతారా ఇదే మాట ఈరోజు అందరి ముందు చెప్తున్నా ప్రసన్న నోటికి మీరు తట్టుకోగలుగుతారా బాగా ఆలోచించుకోండి ఆలోచించుకొని నాకు మీరు టైం తీసుకోండి టైం తీసుకొని చెప్పండి అన్న నేను మళ్ళీ నెల్లూరు వచ్చి ఇట్ అన్నాడు ఏంది ఎందుకన్నాడు ఆ మాట అని ఈమె అడిగినాం ఈవేం చెప్పిందంటే ఇంకొక అమాయకు రాదు చా నాతో చాలా బాగుంటాడు ఏమి సమస్య లేదు నువ్వు పోయి మళ్ళీ చెప్పు అని నేను అదే విషయం తీసుకోబోయి చంద్రబాబు నాయుడు గారిని సార్ ఏం పర్వాలేదు దానికి మీరు మీ డౌటు ఇబ్బంది లేదు సార్ అటువంటిది ఏం లేదు ఇంత చాలా బాగుంటారంట అని చెప్పారు నాకేం తెలుసు ఏ రోజు టికెట్ అనౌన్స్ చేశారో ఆ దాడి మొదలైంది అప్పుడు ఈ దాడికి సమాధానం నువ్వే అమ్మా నువ్వే చెప్పా ఆ రోజు నా చాలా బాగుంటారని ఇప్పుడు సమాధానం కూడా నువ్వే చెప్పని ఆంకే వదిలేసినది దానికి సమాధానం మటుకు మీరు నమ్ముతారో నమ్మరు చంద్రబాబు నాయుడు గారు ఫోన్ చేసి నాకు చాలా బాగా మాట్లాడింది ధైర్యంగా మాట్లాడింది అట్నే లోకేష్ గారు కూడా అన్నా నిజంగా గ్రేట్ అన్న హ్యాడ్స్ ఆఫ్ అక్కడికి అట్టే ఉండమనండి అంటే ఎందుకు చెప్తున్నా అంటే చంద్రబాబు నాయుడు గారికి ఎంత అనుభవంతో నాకు ఆ రోజే చెప్పాడు అంటే ఆలోచించుకోండి మీరు అని అవన్నీ అవి తట్టుకున్నాం ఎట్న దేవుడు వల్ల అవన్నీ తట్టుకొని ఈరోజు మీ అందరం పుణ్యనా ఈరోజు గెలిచి అంత మెజారిటీతో మీ ముందు ఈరోజు రావడం మీ అందరూ రావడం నేను ఒక్కటి మీకు చెప్తున్నాను ముందకు కూడా ఆ సెజ్ అన్న చెప్పినట్టు ఇప్పుడు ఆ సెజ్ ఇఫ్కో సెజ్ని ఖచ్చితంగా ఢిల్లీలో ఈ సబ్జెక్ట్ తీసుకుంటాను యాక్చువల్గా మనకి మిగానీ మిడాని అనే గ్రూప్ అంటే డిఫెన్స్ సంబంధించింది ఒక ఫ్యాక్టరీ రావాల్సింది అది ఎందుకనో టైం బాగలేక దాన్ని ఆ రోజు రానిలేదు ఈరోజు దాన్ని తీసుకొచ్చేదానికి ఖచ్చితంగా నా ప్రయత్నం ఉంటుంది దాదాపు నాలుగు వేల కోట్ల ప్రాజెక్ట్ అది ఫస్ట్ సబ్జెక్ట్ దాన్నే ఉందా దాన్ని ఎట్లైనా తీసుకురావాలా కోవూరు కాన్స్టిట్యువన్సీకి కానీ ఎందుకంటే నాలుగు వేల కోట్ల ప్రాజెక్ట్ అది ఒకటి రెండు కాదు దాంతో ఏది మనం చేయగలిగిన ప్రతి ఒక్కరిని కూడా అడుగుతున్నాను ఏదన్నా ఇండస్ట్రీస్ మనం మన జిల్లాకి నా పార్లమెంట్కి ఇక్కడనే కాకుండా కోవూరనే కాకుండా ప్రతి దగ్గర కూడా కోవూరులో మనకి ఫెసిలిటీ ఏంటంటే ల్యాండ్ ఉంది ఆ ల్యాండ్ని మనం ఉప ఉపయోగించుకొని మంచి ఇండస్ట్రీస్ తీసుకురావాలని యువతకి కనీసం మనం ఎంప్లాయ్మెంట్ అన్నా చూపియాలా ఎందుకంటే మాట చెప్పున్నాం మాట చెప్తా వచ్చాం ప్రతి మీటింగ్లో చెప్తా వచ్చాం అది చేయాలనే లేదంటే ఈరోజు మనం ఈ పదవి తీసుకొని మనం రేపు ఐదేళ్ళు ఏమి చేయకుండా ఉంటే నా బోటోడు అసలు నిలబడి కూడా నిలబడ్డు మీ ముందు కూడా రాడు ఎందుకంటే ఏదైనా మనం చేసి చూపియాల ప్రజలు మనకు చేసిన దానికి మనం రిటర్న్ గిఫ్ట్ ఏమి ఇవ్వాల ఏదో మనం చేసి చూపియాల అది చూపియాలంటే మెయిన్ ఈరోజు డెవలప్మెంట్ డెవలప్మెంట్ అనేది చాలా అవసరం ఖచ్చితంగా నేను మీ అందరికీ చెప్తున్నాను నేను నా ప్రయత్నం తప్పకుండా దాంట్లో ఉంటుంది చేసి చూపిస్తాం కూడా ఇంకా ఇంకా చెప్పాలంటే మాకు ఈ పాలిటిక్స్ అందులో మేము ఎప్పుడు కూడా వెనకున్నాడనే కానీ వచ్చి ఈ పాలిటిక్స్లోకి వచ్చి ప్రజల్లోకి వచ్చి నడిచిన కాదు ఎప్పుడు కూడా ప్రజలను చూస్తే కొంచెం వెనకెనకుండేవాడు ఇప్పుడు కూడా అట్టే అంటాం అనుకోండి బట్ ఎప్పుడు కూడా వెనక వెనకనే ఉండేవాడిని ఈరోజు మాకు రూప్ కుమార్ కళ్యాణం గోపి గోపి కమలాకర్ అట్టే మన చైతన్య వెంకటేశ్వర రెడ్డి మీ కోవరు పార్టీ అధ్యక్షుడు అతను ఇట్లా నేను పేరు లేదన్నా మర్చిపోయి ఉంటే శ్రీహరి ఇంకా కూడా చాలామంది మాకు వంశీ అట్లా చాలామంది పేర్లు ఏమన్నా మర్చిపోయి ఉంటే ఏమనుకోవద్దు చాలామంది మా వెనకు ఉన్నారు కాబట్టి ఈరోజు దిగ్విజయంగా ఈ ఎలక్షన్లు మేము నడపగలిగాం ఎందుకంటే తప్పులు చేసి ఉండొచ్చు మేము ఏదన్నా చిన్న తప్పులు ఉంటే మీరందరూ క్షమించండి మా సైడ్ నుంచి అయితే తెలిసి తప్పులు చేయము తెలియకుండా ఏమన్నా చేసి ఉంటే ఎప్పుడు కూడా తెలియకుండా ఏమైనా చేసి ఉండాల్సిందే తెలిసి అయితే చేయము అనవసరంగా ఏదన్నా చెప్పి చేయకుండా పోయే సమస్య కూడా లేదు చెప్పింది చేస్తాం ఆ చెప్పేటప్పుడే ఆలోచించుకొని చెప్తాం చేయగలతానా లేదా అని ఆ నిమిషం బాధున్నా ఆ తర్వాత అయితే నా చుట్టూ తిరిగేది నాకు ఇష్టం లేదు ఎవరైనా ఒక పని మీద వచ్చారు ఆ నిమిషం మనం చేయగలిగితే అదే మన గొప్పతనం అట్టే ఇంకోటి ఒకటి మన బుచ్చి బుచ్చి సైడ్ నుంచి కూడా సూర్య శ్రీనివాసు రెడ్డి కానీ గోవర్ధనం కానీ అట్నే మన శివరామ్ రెడ్డి కానీ వీళ్ళందరూ కూడా ఆ సైడు మాకు బాగా చేశారు హరికృష్ణ శేషయ్య వీళ్ళిద్దరూ కూడా హరికృష్ణ ప్యాంట్ కలర్ మార్చేశాడు గెలవంగానే ఆ ఆయన ఈరోజు మళ్ళీ వేరే రంగు వచ్చాడు తెలిపేసుకోండి ప్రజల్లో ఉండాలి మనం మీ అందరికీ కూడా చెప్తున్నా ప్రతి ఒక్కరు కూడా ఇంకెవరున్నా పేర్లు నేను మర్చిపోయి ఉన్నా ఏం అనుకోవద్దు ప్రతి ఒక్కరు మీరందరూ చేస్తేనే ఈరోజు మేము ఇక్కడ దాకా వచ్చాం సో మీ అందరికీ మళ్ళీ కూడా ఒకటే చెప్పేది మనకిద్దరు మంత్రుల నుంచి ఉన్నారు దాంట్లో మన ఇద్దరు మంత్రులు సీనియర్లు ఒక అతనైతే ఇరవై నాలుగు గంటలు పనిచేసే మనిషి ఇంకొక అతను అనుభవం ఉన్న మనిషి ఇరవై నాలుగు గంటలు పనిచేసే మనిషి ఎవరంటే మీ అందరూ తెలుసు నారాయణ గారు ఆయనకి నిధులు అనేది అవసరం లే రెండో ఆయన మన రామ్ నారాయణ రెడ్డి గారు ఆయనకి అనుభవం ఉంది ఎప్పుడో ఎప్పుడో ఎనభై మూడులోనే మంత్రి అయి ఉన్నాడు సో ఆ అనుభవం ఖచ్చితంగా పనిచేస్తుంది మన జిల్లాకి వీళ్ళిద్దరూ ఉండడం కూడా మన అదృష్టం ఎందుకంటే ఖచ్చితంగా మనం ఏది తీసుకుపోయినా వాళ్ళ వంతు వాళ్ళు చేయగలిగింది చేస్తారు మీరు టౌన్లోనే తీసుకోండి కార్పొరేషన్లోనే నారాయణ గారు ఉన్నప్పుడు ఐదు సంవత్సరాల నాడు ఎంత అభివృద్ధి చేసి ఉన్నాడు మన సిటీకి ఆయన ఏ రోజు ఈ పార్టీ మారిందో జడ్ మన వైఎస్ఆర్సిబి వచ్చిందో కంప్లీట్ నైంటీ పర్సెంట్ ఈ డ్రైనేజ్ది ఇవన్నీ క్లోజ్ డ్రైనేజ్ సిస్టమ్ నైంటీ పర్సెంట్ పూర్తి చేసింది టెన్ పర్సెంట్ కూడా చేయలేకపోయారు చేయలేకపోయారు అటువంటి వ్యక్తి ఇరవై నాలుగు గంటలు పనిచేసే వ్యక్తి మనకి నిజంగా కూడా చాలా రామ్ నారాయణ అన్న పట్టుబట్టాడంటే ఖచ్చితంగా సాధించే కెపాసిటీ ఉంది అనుభవం ఉంది ఖచ్చితంగా మనం మాబోటోళ్ళు వీళ్ళని సలహా పోయి అడిగినా తప్పు లేదు ఎందుకంటే అన్ని విధాలా పెద్ద సో ఇది కూడా మనకు అదృష్టం చంద్రబాబు నాయుడు గారు మనకి ఇద్దరు మంత్రులు ఇవ్వడం మనం రేపు అభివృద్ధి కూడా నాకు పార్లమెంట్ కూడా నాకు ఈ అవసరం అట్ని కోర్ కాన్స్టెన్సీకి అవసరం సో మీ అందరినీ ఈరోజు మీ అందరూ రావడం మీ అందరినీ చూడడం చూసే కాదు నిత్యం మీలో ఉంటాము ఏ సమస్యలున్నా ఖచ్చితంగా మీరు కొంచెం ఓపిక పట్టుకొని ఏ సమస్య నా నిమిషాల్లో కావు కొంచెం ఓపిక పట్టుకొని మీ సమస్యలు కూడా తీర్చేదానికి చూస్తాము మీ అందరినీ కోరుకునేది మీరందరూ ఎప్పుడు కూడా ఇట్టే ఉండాలి మాతోటి అది ఒక్కటే నేను కోరుకునేది ఏ తేడా లేకుండా ప్రతి ఒక్కరు ఇట్టే ఉండాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం ప్రతి ఒక్కరు కూడా ఈరోజు ఇంతమంది వచ్చారు మళ్ళీ ఒకసారి మీ అందరికీ నమస్కారం